నింగి నేల పొంగిపోయే ఆ తార వెలసి మురిసిపోయే సంబరమాయనే. హోయ్. రారాజు పుట్టాడోయ్, మహారాజు పుట్టాడోయ్, సుడంగరారండోయ్, వేడంగరారండోయ్, ఈ లోకమునకు రక్షకుడిక పుట్టినడండోయ్, మన కొరకు దేవదేవుడు దిగి వచ్చినడండోయ్.
రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బేత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. ఇక్కడ తూర్పు దేశపు జ్ఞానులంట, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని, ఆయన నక్షత్రం అన్నమాట. అలాగే ఇక జ్ఞానులు కూడా మత్తయి సువార్త 2వ అధ్యాయము 6 నుంచి 12 వచ్చిన భాగములో ఒక ప్రవక్త ద్వారా వీళ్ళు వ్రాయబడి ఉన్నది. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని వారిని బెత్లెహేమునకు పంపుతారు. ఈ యొక్క జ్ఞానులను వారు రాజు మాట విని బయలుదేరిపోవచ్చుంటే తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటు మీదుగా వచ్చి నిలుచు వరకు వారు ముందుగా నడిచారు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు. ఈ జ్ఞానులు సమర్పించారనమాట. ఆ నక్షత్రాన్ని చూచుకుంటూ ఒంటెల మీద చాలా కాలం ప్రయాణం చేశారు. ఆ రోజుల ప్రయాణ సాధనాలు ఏమీ లేవు, దారులు సరిగా ఉండవు. పొలాల్లో ఆ ఒంటెల మీద చాలా కాలం ఆ నక్షత్రం చూస్తూ ఉంటే దారి, ఆ నక్షత్రం ప్రకారము దారి చూసుకుంటూ చాలా కాలం ఒంటెల మీద ప్రయాణం చేసి ఆ నక్షత్రము ప్రభువున్న చోట ఆగిపోయినప్పుడు వాళ్ళు ఆ రక్షకును కనుగొని ఆయనకు కానుకలు సమర్పించారు జ్ఞానులు. ఈ యొక్క గొర్రెల కాపరులు ఏమి ఇవ్వలేదు, కానీ ఈ యొక్క జ్ఞానులు ఏం చేశారంటే